ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో మేము ఇప్పుడైతే Sunday evening ఇది. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. ఎక్కడికనంటే వెళ్ళిన తర్వాత చూద్దాము. అంటే మ్యాక్సిమం తమ్నేల్ చూసిన వాళ్ళకంతా అర్థమైపోతుంది, కాకపోతే కొంచెం ఇంట్రడక్షన్ ఇస్తాను. నెల్లూరులో రీసెంట్గా నగరవనం అని చెప్పి స్టార్ట్ చేశారంట. అది పొదలకూరు రోడ్డు దగ్గర, పొదలకూరు రోడ్ సైడ్ ఉంది. సో వెళ్ళి దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. నేనైతే ఇంతవరకు చూడలేదు, సో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్, పిల్లలతోటి ఆడుకోవడానికి బాగుంటుందా లేదా అనేది మనం చూసి కన్ఫర్మేషన్ చేసుకుందాం. సో ఇప్పుడైతే పిల్లలందరూ బయట బయలుదేరిపోయారు, బయటకు వెళ్ళిపోయారు అనమాట. నేను కీసేసి వద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. వీళ్ళైతే నాకంటే ముందర వచ్చి కింద రెడీగా కూర్చునేశారు. మా పెద్దోడైతే బ్యాట్లు కూడా సర్దాడనమాట, ఖాళీ ప్లేస్ ఉంటే క్రికెట్ ఆడుకోవడానికి బాగుంటుందని చెప్పి. మేము వెళ్ళేటప్పుడు కరెక్ట్గా ఫైవ్ అయింది. అప్పుడే తిరుపతి నుంచి మనకి హైదరాబాద్కి వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ వస్తుందన్నమాట. దీన్ని ఎక్కాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. టైం కలిసిస్తే ఖచ్చితంగా ఎక్కాలి. మనం ఇప్పుడు పొదలకూరు రోడ్ సైడ్కి వెళ్ళాలి. పొదలకూరు, రాపూరు అని చెప్పి అటు పక్కన వస్తుంది, తిరుపతి దాకా వస్తుంది అనమాట అది. సో కెమెరా వైపు చూడంగానే మా వాడికి తెగ సిగ్గు వచ్చేస్తుంది, ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు. మా హస్బెండ్ అనేది ఎప్పుడు డ్రైవింగ్ సీటే, నాకైతే డ్రైవింగ్ రాదు కాబట్టి తను మా ఫ్యామిలీ డ్రైవర్ అనమాట. పిల్లలు అసలు ముందరే కూర్చోకూడదు, వెనక కూర్చోవాలి. మా పెద్దాడైతే చెప్పిన మాట వింటాడు, వెనక్కి వెళ్ళి కూర్చోరా అని అంటే చక్కగా కూర్చున్నాడు. బట్ ఈ చిన్నాడు మాత్రం అస్సలు కదలనే కదలడు అనమాట. ఫ్రంట్ సీటు వీడికి ఏదో ఆస్తి పంపకాల్లో రాసి ఇచ్చినట్టు ముందు సీట్ నుంచి అస్సలు కదలడు అనమాట. ఎవరు వచ్చినా సరే ఎక్కువ వాడిని ఎత్తుకొని ముందర సీట్లోనే కూర్చోబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ మనం రీచ్ అయిపోయాము పొదలకూరు దగ్గర దాకా. మేము బిఫోర్ వచ్చి మాకు మ్యారేజ్ అయిన కొత్తలో మేము ఉండింది పొదలకూరులోనే, అందుకని ఈ ఏరియా అంతా కూడా నాకు చాలా బాగా తెలుసు. అప్పుడు రోజు అప్ అండ్ డౌన్ చేసేదాన్ని నెల్లూరు నుంచి పొదలకూరుకి. మో కార్లు తక్కువ ఉన్నాయనుకున్నాను, ఎన్ని ఉన్నాయో నాయన. జాతర జరిగినట్టు జరుగుతుంది ఇక్కడ. నేను నేనే లాస్ట్ అనుకుంటా నాకు తెలిసింది. వీళ్ళందరికీ చూడండి అసలు ఎన్ని కార్లు ఉన్నాయో అసలు పార్కింగ్లో, నాకే అర్థం కావట్లేదు. మొత్తం జాతర జాతర అన్నట్టుంది. ఒక కిలోమీటర్ దూరం వరకు కార్లు, ఆటోలు అన్నీ పార్క్ చేసేస్తున్నారు. ఇంకా బైకుల గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, అన్నీ ఉన్నాయి.
డాడీ, ఆడేం పడుకోలే.
మా చిన్నోడు నిద్రపోతున్నాడు.
ఆ చిన్నాడు ఏం నిద్రపోవట్లేదు, కళ్ళు తెరిచే ఉన్నాడు. ఏయ్, కారుకు వచ్చిందిలే.
లేలే తల్లి, మనమే లేటు యాక్చువల్గా ఇక్కడికి.
చాలా మంది వచ్చి సడుగుంటున్నట్టున్నారు. డాడీ ఏ లేదు.
ముళ్ళకంపలో తీసుకొని వచ్చి ఆపాడు. ఇప్పుడు ఉన్నాయి స్నాక్స్. ఈ బ్యాట్లు వద్దులేండి నాన్న, బ్యాట్లు కావాలా? వద్దులే.
సగం నెల్లూరు అంతా ఇక్కడే ఉన్నట్టుందండి. ఇది ఓన్లీ Sunday మాత్రమే ఓపెనింగ్, మిగతా డేస్లో ఏం ఉండదు. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చి ఒక గ్లోబ్ టైప్లో ఇచ్చేసి we save earth అని చెప్పేసి ఏదో సమ్ స్లోగన్ ఒకటి రాసున్నారు. అండ్ క్రౌడ్ అయితే మామూలుగా లేరు. క్యూ లైన్ అయితే చాలా పెద్దది ఉంది. ఇంతకుముందు అయితే టికెట్ కూడా లేదు, ఈ మధ్య టికెట్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఒక ట్వంటీ రూపీస్ పెద్దవాళ్ళకైతే, చిన్న వాళ్ళకైతే టెన్ రూపీస్. నేను ఒక లైన్లో, మా హస్బెండ్ ఒక లైన్లో నిలబడిపోయాం.
మా వాడు కన్నంలో నుంచి తెగ చూస్తున్నాడు.
టికెట్ వచ్చేటప్పటికి సిక్స్ అయింది, సెవెన్ వరకేనంట ఇది. మళ్ళీ సెవెన్ తర్వాత ఓపెన్ ఉండదు, క్లోజ్ చేసేస్తారు. సో ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత welcome అని చెప్పి ఏదో ఉంది. అండ్ అట్లాగే ఫ్లవర్స్ ఉన్నాయి, అక్కడ వ్యూ పాయింట్ ఏదో ఉంది. జనాభా అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నారండి. నేను అసలు ఎంత క్రౌడ్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మనకి యానిమల్స్ ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా, బట్ ఇవన్నీ ఇక్కడ లేవు. జస్ట్ జింకలు కొంగలు ఏదో ఉన్నట్టున్నాయి. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ పిల్లల కోసం ఏదో అడ్వెంచర్ యాక్టివిటీస్ ఉన్నాయి, థ్రెడ్ అండ్ అట్లాగే టైర్స్ పెట్టేసి. సో మా వాళ్ళు కూడా ఏదో ట్రై చేయడానికి వెళ్ళారు.
ముందు తలదూర్చి బయటికి రా. ఆ, అంతే చిన్నగా.
ఇట్లాంటివి చిన్న చిన్న పజిల్స్ టైప్లో పిల్లలకి కానీ ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేదానికి, వాళ్ళ ఎగ్జామ్స్లోనే కాదు, చదువుకునేటప్పుడే కాదు, లైఫ్లో కూడా ఏదైనా సరే ప్రాబ్లం వస్తే దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, ఎట్లా దాన్ని ఓవర్కమ్ చేయాలి అని అని చెప్పి ఏదో సమ్ థాట్ తోటి వాళ్ళు కొత్తగా ఆలోచించి చేసుకుంటారనమాట. అందుకని ఇట్లాంటివన్నీ యాక్టివిటీస్ అన్నీ చాలా బాగుంటాయి పిల్లలకైతే. ఈయన గారికైతే పిల్లలు ఏదైనా సరే కొంచెం అడ్వెంచరస్గా చేసినా, బాగా ఆలోచించి ఏదైనా సమాధానం చెప్పినా తెగ మురిసిపోతూ ఉంటాడు.
ఎక్కాలా, ఎక్కితే కదా. చిన్నాడు ఎక్కుతున్నాడు కదా. రే ఒరే వాడు ఎక్కుతున్నాడు.
మా పెద్ద అబ్బాయికి ఎందుకంత భయం ఏర్పడిందో అర్థమే కావట్లేదు. కానీ వాడు కొంచెం అంటే తెలివిగా ఉంటాడే తప్ప ఇట్లాంటి అడ్వెంచరస్ విన్యాసాలన్నీ చేయడు అనమాట. బట్ చిన్నాడు అట్లా కాదు, అన్నీ ట్రై చేయాలంటాడు, సాధ్యం కాకపోయినా సరే చేయాలంటాడు. ఇప్పుడు నెక్స్ట్ ట్రై చేస్తున్నా.
ఇంకా పైన ఎక్కు.
వీడి కాళ్ళు ఎంత పొడుగుంటాయి అనుకుంటున్నాడో తెలియదు కానీ ఒకటేసారి అటు పక్కకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. ఇప్పుడు మన చిన్నయ్య గారు విన్యాసాలు చూద్దాం. వాడు చూసారా ఎట్లా ఎక్కుతున్నాడు. వీళ్ళ డాడీ మాత్రం గొప్పగా సంబరాలు చేసుకుంటున్నాడు పిల్లలు ఇట్లాంటివి ట్రై చేస్తుంటే. అప్పుడప్పుడు ఇటువంటి ప్లేసెస్ కానీ తీసుకొని వచ్చామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. వీడు చూడండి వెనక్కి దిగుతున్నాడు, పెద్ద సూపర్ మ్యాన్, ఏది చేసినా వెరైటీ అయ్యగారు.
అబ్బా, నెల్లూరు జనాభా మొత్తం ఇక్కడే ఉన్నట్టున్నారండి. చాలా అంటే చాలా, అసలుకి ఎక్కడా కూడా ఒక్క సీటు కూడా ఖాళీ లేదు. మా నెల్లూరులో tourist places తక్కువ కాబట్టి ఇట్లా.
ఇదో చాలాసేపు వెయిట్ చేస్తే ఇదేదో దొరికింది మాకు, రెండు చైర్స్. ఫస్ట్ పిల్ల పిల్లల్ని కూర్చోబెట్టి ఏదో ట్రై చేపిస్తున్నాను. ఇప్పుడు మా వంతు.
డాడీ బాగా స్మైల్.
నా కాళ్ళు అసలు వంగట్లేదు అసలు.
మీరే మమ్మల్ని మీరా?
ఇన్ని చూస్తుంటే చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా వరకు ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మేము ట్రై చేసాం కదా, అట్లనే ప్రతి ఒక్కరు కూడా ఉయ్యాళ్ళు అయితే అసలు వదిలిపెట్టట్లా, అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని కలిసి ఊగుతున్నారు. ఇక్కడ ఏదో చిన్నపిల్లలకి జారే బండి ఉంటే మా చిన్నాడు ట్రై చేస్తున్నాడు చూడండి, బుడబుడా ఎక్కేస్తున్నాడు. కొంచెం హైట్కి వచ్చేటప్పటికి వెనక్కి చూసుకుంటున్నాడు, ఎవరైనా ఉంటే సపోర్ట్ చేసుకుందామని చెప్పి. అండ్ వాళ్ళ డాడీని చూడంగానే ఇంకా హ్యాపీ అయిపోయాడు అనమాట.
వదులు. Very good. ఈ స్పాట్ బాగా నచ్చింది. దో దాని మీద ఏదో చిలకలాగా చెక్కున్నారు కదా, సో పిల్లల్ని నన్ను పెట్టి రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీస్తున్నారు. అయినా గ్రీనరీ కూడా చాలా బాగుందిలేండి, ఇటు పక్క ఇటు పక్క, ఇంకా అటు పక్కన ఏదో ఉంది చూడాలి ఇంకా.
కొంచెం ఇంకా లోపలికి వస్తే ఇక్కడ ఒక పెద్ద అరుగు టైప్లో కట్టేస్తున్నారు. ఇక్కడ ఏదైనా ఈవెంట్స్ చేసుకునేదాన్ని బాగుంది. అండ్ పచ్చగడ్డి బాగుంది కదా, అందుకని చాలామంది పడుకొని దొర్లుతున్నారు దాంట్లో. ఫుడ్ అయితే బ్యాగులు బ్యాగులు తెచ్చుకొని ఇక్కడే కూర్చొని ఫ్యామిలీతోటి బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. అక్కడేదో చాలా దూరంలో ఏదో వ్యూ పాయింట్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్తున్నారు చాలామంది.
ఇది ఒక పెద్ద టాటాయిస్. ఈ టాటాయిస్ మండపం అన్నమాట. ఇంకా సిమెంట్ బస్తాలు అయితే ఉన్నాయి కానీ ఫ్రాక్ కాదు నాన్న, ఇది టాటాయిస్. ఒక పెద్ద గ్రద్ద బిల్డింగ్ అయితే స్నాక్స్. అండ్ ఇక్కడ పీకాక్ ఉంది, పీకాక్.
ఇక్కడ మనం ఇంకొక ఎగ్జిట్ గేట్ దగ్గరకు వచ్చున్నాము. సో ఇక్కడ వచ్చి లోటస్ ఉంది. లోటస్ మధ్యలో నుంచి ఒక చెట్టు ఉంది. చెట్టు పైన రకరకాల కొంగలు ఉన్నాయి. కొమ్మల్లాగా సిమెంట్ తోటి మొత్తం అంతా కట్టేసి ఉన్నారు. కానీ పిల్లలు కొంతమంది ఏం చేస్తున్నారంటే అల్లరి పిల్లలు పోయి ఎక్కి పైన కూర్చుంటున్నారు. సో ఆ విధంగా ఒకరు ఎవరో ఇరగ్గొట్టేశారు పక్షి బొమ్మని. మనం ప్రాపర్టీస్ని ఎప్పుడు కూడా జాగ్రత్తగా కాపాడుకుంటే అవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇట్లా నాశనం చేస్తే ఫ్యూచర్లో ఎవరికి ఉపయోగపడదు కదా. రిటర్న్ వస్తుంటే దారిలో చిరుతపులి మీద అందరిని కూర్చొని ఫోటోలు తీపించుకుంటే ఇద్దో మా అబ్బాయిని కూడా కూర్చోబెట్టి ఏదో ట్రై చేయాలని చెప్పి చేస్తున్నాడు. ఫస్ట్ చిన్నోడు ఎక్కాడు.
స్మైల్ అంటే ఏందిరా నాన్న? ఈ అను ఈ
డ్రింకింగ్ వాటర్ ఒకటి ఏర్పాటు చేశారు ఇక్కడ. సో మంచినీళ్ళ ప్లాంట్ ఏంటంటే తాగి చూసాను, చాలా బాగున్నాయి. చీకటి అయిపోయిందండి చాలా వరకు, సెవెన్ పైన అయిపోయింది. అయినా ఇంకా ఎవరు కూడా వెళ్ళట్లేదు ఇంట్లోకి.
ఇక్కడ ఏదో మైండ్ పజిల్ కూడా పెట్టారు, ఎక్స్ జీరో అని చెప్పి. ఇదైతే పిల్లలు పెద్దలు అందరు ఎక్కి అది కిర్ర కిర్ర అంటుంటే ఎక్కడ ఊగిపోతుందో అని భయం వేస్తుంది మాకైతే.
వచ్చినప్పటి నుంచి ట్రై చేస్తుంటే ఇద్దో ఇప్పుడు ఒకటి ఖాళీ అయిందండి. సో మా వాడు అది కాకుండా ఆ పక్కది ఊగుతాను అంటున్నాడు. రెండు ఒకటేనని చెప్పినా కానీ వినట్లేదు. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. ఇంకా చీకటి పడిపోయింది, లైట్లు కూడా లేవు ఇక్కడ. సో ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తానికి ఏం లేదు.
వీటిని మేమైతే కాగితాల పూలు అంటాము, మా నెల్లూరు సైడ్లో ఇట్లే అంటాం అన్నమాట, కాగితాల పూలు. ఎందుకంటే పేపర్ పేపర్గా ఉంటాయి కాబట్టి. ఇవి చిట్టివి, ఇంతకుముందు అయితే అవి ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి. లైట్లు మొత్తం మా బంద్ చేసేస్తున్నారు. మెలకవు వేశారు కదా, దీంట్లో ఉండేటివి సరిగ్గా కనిపించట్లేదని అనుకుంటున్నాను నేనైతే. ఏదో చాలా ఉన్నాయంట.
మనకి నెల్లూరులో టూరిస్ట్ అట్రాక్షన్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఏదో ఈ మధ్య కొత్తగా ఇది స్టార్ట్ చేశారు కాబట్టి అందరూ చాలామంది వచ్చున్నారు. కాకపోతే ప్రాపర్టీస్ని కొంచెం డ్యామేజ్ చేయకుండా చూసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి బస్ ఫెసిలిటీ ఉంటుంది, ఆటోలు ఉంటాయి. నా మ్యాక్సిమం నెల్లూరు నుంచి తక్కువ డిస్టెన్సే కాబట్టి అందరూ ఓన్ వెహికల్స్లోనే వచ్చేస్తారు, బైక్లో కానీ కార్లో కానీ అట్లాగా. సో ఇది ఒకటి ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా చుట్టుపక్కల ఉండే ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ షాప్స్ పడతాయి అండ్ హౌసెస్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇట్లాగా చాలా ఫెసిలిటీస్ పడతాయి అన్నమాట. నెల్లూరుకి IT park రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఒకవేళ నిజంగా అదే నిజమైంది అనుకోండి, అంతకంటే హ్యాపీ ఉండదు. IT park వచ్చిందంటే నెల్లూరు అనేది చాలా డెవలప్ అవుతుంది.
మమ్మీ, నగరం అంటే ఏంది?
పొదలకూరు వరకు కూడా నగరం అంటే టౌన్ అని అర్థం. పరిగెత్తు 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 పరిగెత్తు.
అంత తుప్పలు. ఇంతకుముందు మేము పొదలకూరులో ఉన్నప్పుడు ఇట్లే ఉండేది అనమాట రోడ్డు కూడా, ఏముండేది కాదు.
అక్కడ తాగేదానికి తినేదానికి ఏం తీసుకోలేదు కాబట్టి ఇక్కడ నిప్పో సెంటర్ దగ్గర సాయిబాబా టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో శ్రీ వెంకటరమణ కూల్ డ్రింక్స్ అని ఉంటుందండి. సుగంధ వాటర్ అయితే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా ఇక్కడ ట్రై చేయండి. సో పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నేను ఏంటంటే ఒకటే ఆర్డర్ చేస్తాను ఏదైనా సరే. వాళ్ళు ఎట్లాగో అంత పూర్తిగా తినలేరు, తాగలేరు, సగం తాగి వదిలేస్తారు. మావాడు అప్పుడే మూతి తిప్పేస్తున్నారు చూసారా. సో మిగతాది నేను లాగించేస్తాను అనమాట. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye.